ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh AUTOWALA YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్ టు కొమురెల్లి వెళ్తున్నాం. కొమురెల్లి ఇప్పుడు సిద్దిపేట హైవే రూట్ ఇది. హైవే రూట్లో మన కమాన్ దగ్గరకు వచ్చేసినాం, మల్లన్న స్వామి కమాన్. ఇక్కడ సైడ్ చూస్తే మీకు ఇక్కడ సైడ్ చూస్తే మీకు హైవే కనపడుతుంది. ఇది మెయిన్ రోడ్ హైవే. ఇక్కడ నుంచి మనం ఇటు కొమురెల్లికి వెళ్ళే రూట్ ఇది. చాలా మంది మిత్రులు మన ఛానల్ని చూస్తారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు. తప్పకుండా ఫస్ట్ టైం చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పదండి వెళ్దాం కొమురెల్లి జాతరకి. ఇక మనం ఆల్రెడీ మన జనవరి నుంచి జనవరి నుంచి మన శివరాత్రి దాకా జాతర అనేది బాగా జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తున్నాం. హైదరాబాద్ హైదరాబాద్ నుంచి ఎక్కువ అయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి శివరాత్రి కంటే ముందు ఎక్కువ మంది మల్లన్న స్వామిని దర్శించుకోవడానికి వస్తారు. ఈ రోజు ఇంకా మనం మల్లన్న స్వామి దర్శనానికి వెళ్తున్నాం. చూద్దాం చూద్దాం ఇప్పుడు మనం కొమురెల్లి మన ఆటోలో వెళ్తున్నాం. మన ఆటో అక్కడ ఉంది, ఆటోలో పోదాం మనం ఇప్పుడు హైదరాబాద్ టు కొమురెల్లి.
కమాన్ దాటంగానే మనం కొమురవెల్లి పోయే రూట్లో కొత్తగా రైల్వే ట్రాక్ పడ్డది. ఆ రైల్వే ట్రాక్ పైనుంచి పోతుంది, కింద మన అండర్ గ్రౌండ్ లెక్క చేసిర్రు, చాలా బాగుంది. ఈ అండర్ గ్రౌండ్ చేసినప్పుడు దేవుని కాడికి పోతుంటే మనకు ఈ దేవుని కాడికి ఎట్లా పోయేది వెనకట అనేది మొత్తం ఇప్పుడు పాతకాలంలో ఎట్లా ఇప్పుడు బండ్లు కట్టుకొని పోయేది ఏందనేది మొత్తం మన మల్లన్న స్వామి గుడి కమాన్, మెయిన్ కమాన్ ఇది. కమాన్ నుంచి లోపలికి వెళ్ళే దారి చూద్దాం ఇప్పుడు మనం. దారి ఎంత దూరం ఉంది, దారి ఎదురుగా కనపడేది అక్కడ రాతిగిర్ల బండి ఉంటుంది. అక్కడ మల్లన్న వెనక నుంచి చూసిన రాతిగిర్రల బండి అంటే ఇదే. రాతిగిర్రల బండి అంటే మల్లన్న స్వామి అప్పుడు గుట్ట మీదకి ఈ బండి వేసుకొని వచ్చిందని చెప్పి మన చరిత్ర చెప్తుంది. ఇక్కడ దేవుని కాడికి బోనాలు వెళ్తున్నాయి. కోనేరు, కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ లోపల పాతాళ గంగ, శివుడు సాక్షాత్తు పాతాళ గంగని ఇక్కడ తీసుకొచ్చారని భక్తుల నమ్మకం. కాకపోతే కరోనా తర్వాత, కరోనా ముందు నుంచి ఉండే కరోనా తర్వాత ఇక్కడ స్నానాలు చేయడం బంద్ అయిపోయింది. రూమ్లలో చేస్తుర్రు. ఇది కళ్యాణ కట్ట, అంటే భక్తులు తల వెంట్రుకలు సమర్పించేది ఇది. ఇక్కడ ఇది టికెట్ యాభై రూపాయలు ఉంది. ఇన్ని రోజులు మనం ఎనిమిది నెలలు, దాదాపు ఎనిమిది నెలలు స్వామివారికి వెంట్రుకలు సమర్పించాలని మొక్కుకున్నా. ఈ మొక్కు చెల్లించుకుంటున్నా. మొక్కు చెల్లించుకోవడానికి ఇలా పోయినాయిగా పోయినాయి కదా అని చెప్పి మన వ్యూవర్స్ కోసం టెంపుల్ మొత్తం చూపిస్తున్నది. ఎంట్రన్స్ ఇది మల్లికార్జున స్వామి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. పదండి మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, మన కొమరయ్య అనే ఒక గొల్ల కాపరి ఇక్కడ గొర్రెలు కాసుకోవడానికి కొండ మీదకి వచ్చినప్పుడు ఆ సాక్షాత్తు పరమశివుడు మల్లికార్జున స్వామి రూపంలో ఇక్కడికి వచ్చి దర్శనం ఇచ్చిండని భక్తుల నమ్మకం. తర్వాత ఇక్కడ పట్నాలు అనేది మెయిన్, స్వామివారికి పట్నాలు వేస్తారు బాగా. పట్నాలు వేయడం ప్రతీక. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు తప్పకుండా పట్నం అనేది వేసుకొని ఈ ఒగ్గు పూజారులతోటి చేపించుకుంటారు. ఇది గంగరేగు చెట్టు. స్వామివారు కొమరయ్యకు కనపడ్డ తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు కనపడకపోతే ఆ కొమరయ్య ఇక్కడ మనకు ఆయన చేతులతోటే స్వామివారిని మొత్తం ప్రతిష్ఠించినట్టు మనకు చరిత్ర చెప్తుంది. ఎందుకంటే ఈ గుడి మామూలు గుడి కాదు, ఇది దాదాపు ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి గుడి ఉన్నట్టు మనకి ఇక్కడ పరిశోధనలు చెప్తున్నాయి. ఇది గంగరేగి చెట్టు. ఈ గంగరేగి చెట్టు ప్రత్యేకత ఏంటంటే ఇది సంతాన చెట్టు అని చాలామంది నమ్మకం. ఎందుకంటే మనకింకా ఇక్కడ దేవుని కాడికి పోయిన తర్వాతనే సంతానం అనేది అందింది. ఇక్కడ గంగరేగి చెట్టుకు అనేది చాలామంది పూలు పూలు దండల రూపంలో వేస్తారు. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇక్కడ ముడుపులు ముడుపులు పడ మా బ్రదర్స్ ఇద్దరు వచ్చారు, ముగ్గురం కలిసి వెళ్ళినాం. వీళ్ళే మా బ్రదర్స్. ఇది స్వామివారి ఎంట్రన్స్ ఇప్పుడు బంద్ ఉంది. ఇక్కడ ఈ కొబ్బరికాయలు అనేది కొత్త గుడ్డలు కట్టడం వల్ల సంతానం కలిగిన వాళ్ళకి సంతానం కలుగుతుంది. అదేవిధంగా పెళ్ళి కాని వాళ్ళకు పెళ్ళి అవుతుంది. ఇంకా ఏంటంటే మెయిన్ ఏమైనా ఒంట్లో రోగాలు నొప్పులు ఉన్నా కనుక చాలామంది భక్తులు ఈ ముడుపులు కడితే వాళ్ళకు తక్కువ అవుతుంది అని చెప్పేసి చాలా నమ్మకంతో ఈ టెంపుల్కి వస్తున్నారు. ఖచ్చితంగా ఈ మల్లికార్జున స్వామి ఆశీర్వాదంతో అయితే జరుగుతుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇంతకుముందు ఉండే, ఇప్పుడు భక్తులు ఎక్కువైపోయారు అని చెప్పేసి ఈ మెయిన్ ఎంట్రన్స్ని మొత్తం బంద్ చేసిర్రు. బంద్ చేసి మనకి ఇప్పుడు సైడ్ నుంచి సైడ్ నుంచి అనేది లోపల పంపించడం జరుగుతుంది. భక్తులు అనేది చాలా ఎక్కువ ఉన్నారు. ఈ ఇది సూదిమాని గుండు. సూదిమాని గుండు పైన భగవంతుడు త్రిశూలాన్ని సాక్షాత్తు ప్రవేశపెట్టిండని చెప్పేసి చాలామంది అంటుర్రు. ఇది మా ఫ్రెండ్ మహేష్ అన్న ఎక్కుదామని చెప్పేసి సూదిమాని గుండు ఎక్కుతుండు, ఎక్కేసిండు, ఎక్కేస్తుండు. కాకపోతే సూదిమాని గుండు ఎక్కాలంటే చాలా భయం ఉంటుంది. ఎందుకంటే పట్టు దొరకకపోతే కింద పడతామనే భయం ఉంటుంది. కాకపోతే స్వామి మల్లన్న స్వామి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా ఎక్కవచ్చు. ఇక్కడ మనకు ఎలాంటి నిచ్చెనలు కానీ మెట్లు కానీ లేవు. కింద నుంచి మా తమ్ముడు చూస్తుండు ఎట్లా అని, ఎట్లా ఎక్కాలని ప్రయత్నం చేద్దామని చూస్తుండు. కాకపోతే వానితోటి కాలే. ఈ స్వాములు ఎక్కిర్రు. సూదిమాని గుండు పైన ఇప్పుడు ఎక్కేది మొత్తం చూపిస్తున్నా. ఎందుకంటే కంపల్సరీ కొమురవెల్లికి వచ్చిన ప్రతి ఒక్కరు మన సూదిమాని గుండు అనేది ఎక్కుతారు. ఎక్కితే మంచిదని భక్తుల నమ్మకం. నేను కనుక అప్పుడు ఎక్కినా, కాకపోతే ఇప్పుడు ఎక్కడానికి ప్రయత్నం చేయలేదు. ఎక్కినప్పుడు వ్యూ బాగుంటుంది. ఇది దిగుతుండు బ్రదర్. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోద్దు. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పటికి మన వీడియోలు అనేది నోటిఫికేషన్ రూపంలో మీకు ఎప్పటికప్పటికి వస్తూ ఉంటాయి. ఇది మన కొమురవెల్లి జాతర టూర్. హైదరాబాద్ నుంచి కొమురవెల్లి రెండు వందల ఇరవై కిలోమీటర్లు వచ్చింది నాకు.